ఓం నమో నారాయణాయ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం పారాయణం చేస్తున్నాము. షష్టమ స్కందంలో ఉన్నాము. ఇంద్రుడు వజ్రాయుధంతో వృత్రాసురుని సంహరించిన తర్వాత పరీక్షిత్ మహారాజు శుకమహర్షిని అడుగుతున్నాడు, ఆ వృత్రాసురుడికి అంత జ్ఞానం ఎందుకు కలిగింది? అప్పుడు ఎందుకు కలిగిందో మన పరి పరీక్షిత్ మహారాజుకు శుకమహర్షి చెప్తున్నాడు. ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. చిత్రకేతు ఉపాఖ్యానము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. ఈ ప్రకారంగా పరీక్షిత్తు శుకయోగీంద్రుని అడగగానే సూత మహర్షి శౌనకాది మునులతో చెప్పాడు. పరీక్షిత్తు అడిగేసరికి శుకమహర్షి శ్రీహరి స్మరణయందు శ్రద్ధతో ఇట్లా అన్నాడు. పూర్వము కృష్ణ ద్వైపాయనుడు నారదుడు దేవల మహర్షి నాకు తెలియజెప్పిన వృత్తాంతం ఒకటి ఉంది, దాన్ని నీకు చెబుతాను, సావధానంగా వినవలసిందని ఇట్లా చెప్పడం మొదలుపెట్టాడు. అపారమైన ఐశ్వర్యాన్ని కలిగి ఇంద్రునితో సమానంగా శూరసేన దేశాన్ని చిత్రకేతు అనే రాజు పాలిస్తూ ఉండేవాడు. అతని పాలనలో ప్రజలు అంతా సంతోషంగా ఉండేవారు. ఆ మహారాజు విశ్వమంతటా వ్యాపించిన కీర్తి కలవాడు, సద్గుణముల చేత ప్రకాశించేవాడు. ఆ చిత్రకేతువు మహారాజుకు అనేక మంది భార్యలు ఉన్నారు. వారందరూ అరుదైన రూప లావణ్యాలను కలిగి ఉన్నవారు. వారు చిగురు చిగురు టాకుల వలె, ఆట బొమ్మల వలె, పుష్ప బాణముల వలె సౌందర్యాన్ని కలిగి ఉన్నారు. వారందరితో కలిసి ఉంటూ తన అఖండ కీర్తి వైభవంతో ఆ రాజు రాజ్య పాలనను సన్మార్గంలో గావిస్తున్నాడు. వేల కొలది భార్యలు ఉన్న ఆ చక్రవర్తికి సంతానం కలగలేదు. సంతాన కాంక్షతో అతని చిత్తం విచారంతో వేసవి కాలంలో మడుగులాగా రోజు రోజుకు క్షీణించసాగింది. అతనికి అందమ అందమైన రూపము, ప్రతాపము, భోగము, యవ్వనము, చక్కని నడవడిక ఉన్నాయి. అతని విజయాలకు కొరత లేదు. సత్యము, కీర్తి, భార్యలు ఇన్ని వైభవములు ఉన్న సంతతి లేని దుఃఖాన్ని తీర్చలేకపోయాయి. ఇట్లు సంతానం లేక బాధపడుతున్న ఆ రాజు యొక్క మందిరానికి ఒక రోజున అంగిరసుడు అనే మహాముని వచ్చాడు. వచ్చిన మహర్షి చిత్రకేతువు నుండి అతిథి సత్కారాలు పొంది కుశల వార్తలు అడిగిలా అన్నాడు. ఏ రాజన్, రాజ్యమంతా నీ ఆధీనంలో ఉన్నది కదా. పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, మహత్తు, అహంకారం అనే ఏడింటి చేత జీవుడు రక్షింపబడుతున్నట్లే ప్రభువైన నీవు అమాత్యులు, మిత్రులు అనే సప్త ప్రకృతుల చేత రక్షింపబడుతూ రాజ్యభోగములు అనుభవిస్తున్నావు కదా. నీ భార్యలు, ప్రజలు, మంత్రులు, పౌరులు, జనపదులు, సామంతులు అంతా నీవు చెప్పినట్లే నడుకు నడుచుకుంటున్నారు కదా. సర్వాన్ని కలిగి సార్వభౌమమైన నీ ముఖంలో విచారం గోచరిస్తున్నది, దానికి కారణము ఏమిటి అని అడిగిన ముని శేఖరునితో ఆ రాజు, మీ తపోబలము చేత మీరు ఎరగనిది లేదు కదా స్వామి అని మాట్లాడలేక తల వంచుకొని కూర్చున్నాడు. అతని అభిప్రాయాన్ని తెలుసుకొని మహాత్ముడైన అంగిరసుడు దయతో రాజు చేత పుత్ర కామేష్టిని చేయించాడు. ఆ యజ్ఞశేషాన్ని అతని పెద్ద భార్య అయిన కృతద్యుతికి ఇచ్చి వెళ్ళిపోయాడు. నీకు పుత్రుడు కలుగుతాడు, అతని వలన నీవు సుఖదుఖములు అనుభవిస్తావని చెప్పిన అంగిరసుని వాక్కు చొప్పున ఆమె గర్భాన్ని ధరించి నవ మాసములు నిండిన తదుపరి కుమారుని కన్నది. అప్పుడు రాజు సమస్తమైన భృత్యులు అమాత్యులు సంతోషాన్ని పొందారు. అప్పుడు చిత్రకేతు స్నానం చేసి సకల భూషణాలు ధరించి కుమారునికి జాతకర్మను నిర్వర్తించాడు. బ్రాహ్మణులకు అపరిమితంగా బంగారము, వెండి, వస్త్ర ఆభరణాలు, గ్రామాలు, ఏనుగులు, వాహనాలు, ఆవులు, అపారమైన ద్రవ్యం దానం చేశాడు. ప్రాణికోటికి మేఘం వలె తక్కిన వారికి ఇష్టకామ్యాలను వర్షించాడు. పుత్ర వ్యామోహం చేత కృతద్యుతియందు పరమానందంతో ఉన్నాడు. తక్కిన భార్యలు దీనిని చూచి సహించలేక రాజు యొక్క మోహానికి పుత్రుడే కదా కారణమని ఈర్ష్యచే ఈర్ష్యచే కర్కశ హృదయులై ఆ బాలునికి విషప్రయోగం చేసేసరికి సుఖంగా నిద్రపోతున్నవాడు నిద్రపోతున్నట్లే మృతి చెందాడు. అప్పుడు తెల్లవారింది. నిద్ర లేపుదామని వెళ్ళిన దాది బాలుని వికృతాకారాన్ని చూసి విస్మయంతోనూ భయంతోనూ భూమిపై పడి ఏడవటం మొదలుపెట్టింది. నేల మీద పడి దీనంగా బోరుమని దుఃఖిస్తున్న దాది యొక్క ఏడుపు విని మహారాణి వెంటనే అక్కడకు వచ్చింది. తన ఏకైక పుత్రుడు, క్రమంగా పెరిగి పెద్దవాడవుతున్న వంశకర్త, తాపసి వరం వల్ల జన్మించినవాడు చనిపోవటం చూసి తల్లి మిక్కిలి శోకించింది. కుంకుమ పువ్వు పూతలతో శోభిస్తున్న కుచ కుంభములు కాటుక కంటి నీటితో తడిసి స్నానం చేయగా కంకణముల చేత అలంకరింపబడిన తన చిగురుటాకు వంటి చేతులతో రొమ్ము బాదుకుంటూ కోయిల కంఠంతో ఏడవసాగింది. ఆ రోదన ధ్వనికి మహారాజు భయాన్ని పొంది పరుగున తన కుమారుని చూడాలన్న సంకల్పంతో వచ్చి చనిపోయిన బాలుని మీద పడ్డాడు. కుమారా, నీ మరణ వార్త పిడుగుపాటులాగా నన్ను చంపకుండా ఎందుకు బ్రతికించిందో, ఇక నేనెట్లా బ్రతికేదిరా, నీ తల్లికి ఈ దుఃఖం ఎట్లా చల్లారుతుంది అంటూ విలపించసాగాడు. ఈ విధంగా తల మునకలుగా దుఃఖావేశంలో భృత్యులు, అమాత్యులు, బంధుజనంతో కూడి బాధపడుతున్నాడు. ఆ రాజు యొక్క దుఃఖాన్ని తెలుసుకొని అంగిరసుడు నారదుడితో కలిసి వచ్చి చనిపోయిన కుమారుని కాళ్ళ దగ్గర మృత్యువు వలె పడి ఉన్న రాజును చూసి ఇట్లా అన్నాడు. ఓ రాజా, నీకు వీడు ఏమవుతాడు? నీవెవరి కోసం దుఃఖపడుతున్నావు? ఈ జన్మలో పుత్ర మిత్రాదులు పూర్వజన్మలో నీకు ఏమవుతారో తెలుసునా?
నదీ ప్రవాహ వేగానికి అక్కడక్కడ ఇసుక తిన్నెలు ఏర్పడుతూ ఉంటాయి, మళ్ళీ అవి చెదిరిపోతూ ఉంటాయి. ఆ విధంగానే కాల ప్రవాహంలో ప్రాణులు పుడుతూ ఉంటాయి, చచ్చిపోతూ ఉంటాయి. కనుక విష్ణుమాయ వల్ల జీవులకు జీవులు జన్మిస్తున్నట్లు కనిపిస్తుంది. అందుకు సంతోషించడం కానీ మరణిస్తూ ఉంటే విచారించడం కానీ తగదు. ఓ రాజా, నీవు నేను తక్కిన వారు మనమందరము వర్తమాన కాలంలో ఇక్కడ ఉన్నాము. మరణించిన పిదప ఇక్కడ ఉండము. కనుక చావు పుట్టుకలు సత్యం కాదు. ఈశ్వరుడు తన మాయ వలన ప్రాణులకు ప్రాణులనే పుట్టిస్తాడు. వాటిని ఆ ప్రాణులే రక్షిస్తాయి, ఆ ప్రాణులే వాటిని హరిస్తాయి. ఈ సృష్టి ఈశ్వరునికి ఒక క్రీడ. దీని యందు ఆయనకు ఏమాత్రము అపేక్ష లేదు. లోకంలో తల్లిదండ్రుల వలన పిల్లలు కలుగుతారు. బీజం వల్ల బీజం పుట్టడం అనేది ప్రకృతి సిద్ధమైన ధర్మము. అందువల్ల దేహికి ఇది శాశ్వతమైన ధర్మము. దేహము జీవుడు అనే విభాగము ఇది అజ్ఞాన కల్పితము. అగ్ని స్వభావం చేత ఒక్కటే అయినా లోకంలో పెక్కు రూపాలలో కానవచ్చినట్లుగా జీవుడు ఒక్కడే అయినా పెక్కు రీతులుగా కానవస్తూ ఉంటాడు. నిద్రిస్తున్నప్పుడు వచ్చే కలల్లో నవరసాలు అనుభవిస్తూ మేల్కొని కళ అని తెలుసుకుంటాము. అదేవిధంగా ఈ బాంధవ్యాలు నిజం కావని తెలుసుకో. అజ్ఞాన అంధకారం నుండి వెలువడి వాసుదేవుని యందు నీ చిత్తాన్ని నిలిపి నిర్మలాత్ముడవు కావలసిందని చెప్పేసరికి విని చిత్రకేతుడు అంగిరసునితో ఇలా అన్నాడు. యతి వేషములు ధరించి అతి గూఢంగా ఇక్కడకు వచ్చిన మీరెవ్వరు? మందబుద్ధి కలిగిన నాలాంటి వానికి బోధించడానికి వచ్చిన పుణ్యమూర్తుల, సనత్కుమారుల, నారద ఋషభాదుల, అసిత దేవలుల, వ్యాస వశిష్ఠ దుర్వాస మార్కండేయ గౌతమ శుక పరశురామ కపిలుల, లేక యాజ్ఞవల్క్య తరణి ఆరుని చ్యవనుడు రోమశుడు ఆసురి జాతకర్ణుడు దత్తాత్రేయుడు మైత్రేయుడు భరద్వాజుడు పంచశిఖుడు పరాశరుడు మొదలైన మునులా, కాక దేవతలు చారణులు గంధర్వులు సిద్ధులు మొదలైన వారా? అట్టివారు కానిచో ఇంత సుజ్ఞానం ఎవరిలో ఉంటుంది? కేవలము పశుత్వాన్ని పొంది మహాశోకంలో ఉన్న నాకు దివ్య జ్ఞానమును బోధించిన మీరెవ్వరో నాకు తెలియజెప్పండి. ఇవి ఈ విధంగా అడిగిన చిత్రకేతునితో అంగిరసుడు ఇట్లా అన్నాడు. నీవు పుత్రకాంక్షతో ఉన్నప్పుడు నీ చేత పుత్రకామేష్టిని చేయించి నీకు పుత్రుణ్ణి ప్రసాదించిన అంగిరసుని నేనే. ఇతడు బ్రహ్మ మానస పుత్రుడైన నారద మహర్షి. పుత్రశోకంలో కూరుకొని పోయిన నిన్ను అనుగ్రహించిన జ్ఞానాన్ని ఉపదేశించడానికి వచ్చాము. నీకు తిరిగి పుత్రుణ్ణి అనుగ్రహిస్తే పుత్రవంతులైన వారికి కలిగే తాపం తిరిగి నీకు కలుగుతుంది. లోకంలో భార్యలు, గృహములు, సంపదలు, శబ్దాదులైన విషయములు, రాజ్య వైభవములు ఇవన్నీ చంచలములు. ఇంకొక విషయము, రాజ్యము, భూమి, బలము, ధనము, భృత్యులు వీటితోటి సంబంధాలని శోకమోహ భయ పీడలను కలగచేస్తాయి కానీ సుఖాలను ఇయ్యవు. జాగ్రత్త అవస్థలో మన మనసులో కలిగే భావాలే స్వప్నంలో కనిపిస్తూ ఉంటాయి, తిరిగి అదృశ్యమవుతూ ఉంటాయి. ఈ జీవి యొక్క దేహం ఉన్నదే అది ద్రవ్యము, జ్ఞానము, క్రియ అనే వాటితో కూడి ఈ దేహికి దుఃఖ కారణం అవుతుంది. కనుక నువ్వు నిర్మలమైన మనస్సు చేత ఆత్మజ్ఞానాన్ని అలవరుచుకొని శాశ్వతమైన పదవిని పొందు. అప్పుడు నారదుడు ఇట్లా అన్నాడు, ఉపనిషత్తులతో చెప్పబడిన ఒక మంత్రాన్ని నేను నీకు చెబుతాను. ఈ మంత్రాన్ని ఏడు రాత్రులు ఎవడు పఠిస్తాడో అతడు సంకర్షణుండైన భగవంతుని చూస్తాడు. సర్వాశ్రమైన శ్రీమన్నారాయణి పాద కమలమును సేవించి లోకం మీది మోహాన్ని వదిలి శీఘ్రంగా ఉత్తమ పదాన్ని పొందుతాడు. ఇప్పుడు ఈ కుమారునికి నీకు ఎటువంటి సంబంధము లేదు. ఒకవేళ నీకు ఏదైనా ఇతనిలో ప్రయోజనం ఉందని భావిస్తున్నామో భావిస్తున్నావేమో అలా అయితే చూడు అని నారదుడు మృత బాలుని కళేబరాన్ని చూచి, ఓ జీవుడా, నీకు శుభము. నీవు తిరిగి ఈ శరీరంలో ప్రవేశించి నీకున్న ఆయుశేషాన్ని అనుభవించి పిత్రాధీనమైన రాజ్యాన్ని అనుభవించి అనేసరికి ఆ బాలుడు ఇట్లా అన్నాడు, ఓ తాపసేంద్ర, నా కర్మ వశము చేత సుఖం అనేది లేకుండా నేను ఇన్నా ఇన్నాళ్ళు అనేక యోనులందు పుట్టాను. ఏ జన్మలో వీరు నాకు తల్లిదండ్రులయ్యారో చెప్పవలసింది. బాంధవులు, జ్ఞాతులు, సుతులు, శత్రువులు, ఆత్మీయులు, ఉదాసీనులు, మధ్యవర్గం వారు ఇట్లా కర్మానుసారంగా జీవునకు కలుగుతూ ఉంటారు. వాస్తవంగా జీవునకు ఎవరితోనూ సంబంధము అంటూ ఏమీ లేదు. రత్నములు, బంగారము మన కోరికను అనుసరించి ఎలా క్రయ విక్రయాలలో అటు ఇటు చేరుతూ ఉంటాయో అలాగే జీవుడు కూడా అక్కడిక్కడ పుడుతూ ఉంటాడు. తనలో మాత్రం ఎట్టి మార్పు ఉండదు. శ్రీమన్నారాయణుడే ఆయన. ఆయన నిత్యుడు, శాశ్వతుడు. ఆయనకు జన్మాదులు లేవు. సర్వము ఆయనలో ఉంటుంది. అంతటా ఆయన ఉన్నాడు. ఆయన సర్వాశ్రయుడు, సూక్ష్ముడు, స్థూలుడు, స్వప్రకాశుడు. అఖిలమును చూస్తూ అఖిలాన్ని తన ప్రభావం చేత నడుపుతూ అఖిలమును తనయందు అణుచుకుంటాడు. ఆయన ఎల్లప్పుడూ తన సృష్టికి ఘనతను చేకూరుస్తూ ఉంటాడు. సర్వాత్ముడు, సర్వమునకు సాక్షి అయినా ఆయనకు సతులు, సుతులు, పతులు, మిత్రులు, శత్రువులు, బంధువులు, ప్రియములు అంటూ ఎవ్వరూ లేరు. మరియు సుఖదుఖాలను పొందక అన్ని విషయాలలోనూ ఉదాసీనుడనై పరమేశ్వరుడ స్వరూపుడైన నాకు మీకు ఎట్టి సంబంధము లేదు. మీరు నా కొరకు దుఃఖించవలసిన అవసరము లేదని ఇట్లా పలికి ఆ జీవుడు వెళ్ళిపోయాడు. అప్పుడు చిత్రకేతువు అతని బంధువులు ఎంతో విస్మయాన్ని పొంది శోకాన్ని విడిచిపెట్టి యమునా నది తీరానికి వెళ్ళి ఆ కుమారునికి ఉత్తర కర్మలు చేశారు. పిమ్మట చిత్రకేతువు బురద నుండి బయటపడ్డ ఏనుగు వలె సంసారమని అంధకూపం నుండి బయటపడి యమునా నదిలో స్నానం చేసి మౌనంగా నారదునకు నమస్కరించాడు. అతడు ప్రసన్నుడై భగవాన్ మంత్రాన్ని ఉపదేశించాడు. అనంతరము నారదుడు అంగిరసునితో కలిసి బ్రహ్మలోకానికి చేరుకున్నాడు. పిమ్మట చిత్రకేతువు నారదుడు చెప్పినట్లు నిరాహారుడై సమాధిలో ఉండి నారాయణ స్వరూపాన్ని ధ్యానం చేశాడు. ఏడు రాత్రులు ఆ విద్యను ఆరాధించేసరికి విద్యాధర చక్రవర్తిత్వం లభించింది. నారాయణ అనుగ్రహం చేత ఒక దివ్య విమానాన్ని అధిరోహించి మనోవేగంతో మూడు లోకాలు సంచరించసాగాడు. చిత్రకేతు తపస్సు, నారాయణ అనుగ్రహం తర్వాతి భాగంలో చూద్దాము. చాలా అద్భుతమైన దివ్యమైనది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.